డాక్టర్ మొదలి నాగభూషణ తర్వాత బహుశా నేను నాలుగు సార్లు ఐదు సార్లు చూసి ఉంటాను. మళ్ళీ సరికొత్తగా కనిపించింది నాకు. కారణం ఏమిటంటే ఔచిత్యాన్ని పాటించారు. ఎప్పుడు ఎంత మేరకు సంభాషణ ఉండాలో ఎవరు ఎవరు మాట్లాడారు? కానీ వివేకానందుని పాత్రలో మన వైకే నాగేశ్వరరావు గారు ఒకసారి వైకే నాగేశ్వరరావు గారే రామకృష్ణ మఠంలో ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాల క్రితం అప్పుడు ఎవరో ప్రముఖులు వచ్చారు. ఎవరది?
రా రాష్ట్రపతి
రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి? నీకు మర్చిపోయావు. చేసిన మంచి పనులు మర్చిపోవాలి, చెడు పనులు గుర్తుంచుకోవాలి. కారణం ఏమిటంటే మళ్ళీ చేయకుండా ఉండడానికి. నన్ను ఒక గీతం రాయమన్నారు, బాలసుబ్రహ్మణ్యం చేత పాడించామని. అందులో ఒక పల్లవి మాత్రం వినిపిస్తాను నేను. దీపంగా ఉంది. వివేకానంద గురించి మూడే ముక్కలు చెప్తాను. ఆయన జ్ఞానయోగి, కర్మయోగి, భక్తియోగి. ఇవన్నిటినీ మేళవించుకున్న ఒక విలక్షణ వ్యక్తిత్వం వివేకానందుల వారు. ఒక మూడు మాటలు చెప్పారు ఆయన ఏదో సందర్భంలో మత సామరస్యాన్ని ఉద్దేశించి అన్నాడు ఆయన, break break not, pull not down anything but build అన్నాడు. దేనిని నువ్వు అనవసరంగా పగలగొట్టొద్దు, దేనిని కిందికి లాగేయొద్దు, మరి ఏం చేయాలి, నిర్మాణం చేయి నువ్వు అన్నాడు. సరిగ్గా ఏమిటది, కూలగొట్టినప్పుడు తర్వాత దాని పునర్నిర్మాణం లేనప్పుడు నాకు ఆయన మూడు వాక్యాలు గుర్తొచ్చాయి. అంతటి సార్వజనీన దర్శనం కలిగిన వారు వివేకానంద. ఆ వివేకానందుని పాత్రలో వైకే నాగేశ్వరరావుతో పాటు మిగతా అన్ని పాత్రల్లో అందరూ బాగా నటించారు. వైకే నాగేశ్వరరావు విశేషం ఏమిటంటే, పౌరాణిక నాటకాలు వేస్తారు మనవాళ్ళు అద్భుతంగా, కానీ చారిత్రక నాటకాలు ఆయన ప్రత్యేకత. శివాజీ పాత్ర శివాజీ వేశాడు, రాణా ప్రతాపరుద్రుడు వేశాడు, ఈ వివేకానందుడు వేశాడు. అన్నిట్లో బాగా రాణించాడు. నేతాజీ కూడా చేశాడు. నేను ఈ సందర్భంగా వివేకానంద జయంతిని ఇంత సముత్త సమున్నత స్థితిలో చేస్తున్న వైకే నాగేశ్వరరావుని, యువకళావాహిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆ తర్వాత ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే ప్రత్యేకమైన ప్రసంగం అవుతుంది. అది ఎవరంటే నాగభూషణ శర్మ గారు. ఒక పెట్టని కోడలు లాంటి వాడు మన నాగేశ్వరరావు. నృత్యరంగంలో సరికొత్త నృత్య రూపకాలను రూపొందించిన, ప్రదర్శించిన నిపుణత కలిగిన వారు ఆలేఖ్య గారు. అంతేనా?
C Narayana.